శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కాళిదాసు మహాకవి రచించిన శ్యామలా నవరత్న మాలికా స్తోత్రాన్ని భావార్థ సహితంగా నేర్చుకుని పఠించిన వారందరూ ఆ తల్లికి వారు వంతుగా స్వరపుష్పాలను సమర్పించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యారని నేను భావిస్తున్నాను. ఈ నవరత్నమాలికా స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎలా భక్తులపై వర్షిస్తుందో అది కూడా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క రత్నంగా భావించుతూ ఆ తల్లికి మనం సమర్పించుకున్న నవరత్నమాలికా స్తోత్రం వల్ల భక్తులకు ముందుగా వాక్శుద్ధి కలుగుతుంది అని చెప్పి మనం నమ్మాలి. ఎందుకంటే మరి ఈనాడు అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చక్కగా పఠించుతూ వచ్చారు అంటే అది ఆ తల్లి యొక్క అనుగ్రహమే కదా. సక్రమంగా మన చేత పలికించేటువంటి ఆ శక్తిని కూడా ఆ తల్లి అనుగ్రహించిందని మనం భావించాలి. ఇక స్తోత్రం చివరిలో ఫలశ్రుతిగా చెప్పబడినటువంటి శ్లోకంలో ఈ విషయాన్ని కాళిదాస్ మహాకవి చాలా చక్కగా పొందుపరిచారు. ఒకసారి మనం ఆ శ్లోకాన్ని గానం చేసుకుందాం. నవరత్నమాల్యమేతద్రచితం మాతంగకన్యకాభరణం యః పఠతి భక్తియుక్తః సః భవేద్వాగీశ్వరః సాక్షాత్. అంటే ఇది పఠించిన వాళ్ళు సాక్షాత్తు అమ్మవారి అంశగా మారిపోతారు అంటున్నారు. ఎందుకంటే వాక్కే ఆవిడ మనలో వాక్కు రూపంగా ఉండి వాక్కు వ్యక్తమయ్యేటువంటి విధంగా మనం అనుగ్రహిస్తోంది అంటే మనం కూడా అమ్మలో ఒక అణువు రూపంగా మనం భావించాలి. సాక్షాత్తు వాగ్దేవి అయినటువంటి సరస్వతీదేవి యొక్క అంశారూపమే కదా ఈ శ్యామలాదేవి. సర్వవాక్కులకు అధీశ్వరి. మన భావనలు శబ్దాలుగా, ఇంకా కొన్ని వాక్యాలుగా, తర్వాత పలుకులుగా మారి మన నోటి నుంచి వెల్లడయ్యే విధంగా వాక్శక్తిని ఎవరిచ్చారు అంటే ఆ తల్లే కదా. ఇక ఆ తల్లి యొక్క స్తోత్రాన్ని పఠించితే మంచి వాక్శుద్ధి, వాక్పటిమ భక్తులకు లభిస్తాయి. మూర్తీభవించినటువంటి జ్ఞాన విగ్రహ రూపిణైనటువంటి ఆ శ్యామలాదేవి మనలోని అజ్ఞానాన్ని తొలగించి అపారమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించడం ద్వారా జ్ఞానవంతమైన అర్థవంతమైనటువంటి వాక్కులే భక్తులు పలికేటట్టుగా వారిని ఆశీర్వదిస్తుంది.
ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే ఈశ్వరుడు నిర్గుణ పరబ్రహ్మ స్వరూపుడు కదా. ఆయన ప్రకాశ స్వరూపుడైతే ఆ తల్లి విమర్శారూపిణి. శ్రీమాత ఆ ప్రకాశాన్ని శబ్దంగా, వాక్కుగా విస్తరింపచేసేటువంటి విద్యాస్వరూపిణి కూడా. మోక్ష ప్రదాత్రి అయినటువంటి ఆ తల్లి తన భక్తులకు సాధారణ జీవితాలు కొనసాగించడానికి అవసరమైన లౌకిక విద్యలు మొదలుకుని జ్ఞాన సంబంధమైన శ్రీ విద్య వరకు ప్రసాదించగల విద్యా జ్ఞాన స్వరూపిణి. అంతేకాదు, మనలో ఆత్మవిమర్శ జరిగేలాగా చూస్తూ జిజ్ఞాసులుగా జ్ఞానాన్ని సముపార్జించుకోవాలనేటువంటి ఒక జిజ్ఞాసగా మనలో ఆ తల్లి చైతన్యాన్ని ప్రేరణ చేస్తుంది. అటువంటి ఆ జగన్మాతను సరస్వతీ రూపంగా భావించుతూ విద్యాభ్యాసం ప్రారంభించే ప్రతి విద్యార్థి చేత సరస్వతీదేవిని స్తోత్రం చేయించి అక్షరాభ్యాసం చేయించేవారు కదా. లోగడ ఇప్పటి పద్ధతులు మారుతూ వచ్చాయి. అక్షర స్వరూపాలలో విద్యా స్వరూపంగా జ్ఞాన స్వరూపిణైనటువంటి సరస్వతీదేవి అంతర్వాహినిలా ఉంటుందిట. అందుకే ఆ తల్లి స్తుతించాలి అని అంటే ప్రతి అక్షరము కూడా ఆ తల్లి రూపమే. మనం అక్షరాలన్నిటినీ కూర్చుకుని వాక్యాలుగా నిర్మించుకుని స్తోత్రాలుగా రూపొందించుకుని ఆ తల్లిని మనం ధ్యానం చేస్తున్నామంటే ప్రతి దానిలోనూ కూడా, ప్రతి అక్షరంలో, ప్రతి వాక్యంలోనూ కూడా ఆ తల్లి అంతర్వాహినిలా ఉంది అని చెప్పి మనం భావించాలి. ఒక విషయాన్ని మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించుకుందాం. భూమి మీద గల ప్రాణికోటిలో ఒక్క మానవులకే కదా వాక్కు అనేది వరంగా లభించింది. మన జిహ్వ అంటే నాలుక మీద వాక్కుగా, భాషగా, భావాలుగా, కవిత్వంగా, స్తోత్రాలుగా, కావ్యాలుగా, పురాణాలుగా, వేదాలు, ఉపనిషత్తులు ఇలా సర్వంగా నర్తించేటువంటి శక్తి ఆ సరస్వతీదేవి. దాన్నే మనము ఆ భావాన్ని ఇంకొక రూపంగా భావిస్తూ శ్యామలాదేవి అంటున్నాం, మాతంగి అని చెప్పి అంటున్నాం. ఆమె ప్రసాదించిన వాక్కును మంచిగాను ఉపయోగించవచ్చు, చెడుగాను కూడా ఉపయోగించవచ్చు. మానవులు సాధారణంగా చంచల స్వభావాలు కాబట్టి ఇలా రెండు వైపులా కూడా ఆ వాక్ అనేటువంటి దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మహర్షులు వాక్కు యొక్క శక్తి అనేటువంటి ఎలా ఉంటుంది అనే దాన్ని మనకు చిన్న శ్లోకంలో చెప్పారు. జిహ్వాగ్రే వసతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవ, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణ ధ్రువం అన్నారు. జిహ్వాగ్రాన వాగ్రూపంలో ఉన్న వాగ్దేవత స్వరూపలక్ష్మి మానవునికి సర్వం ప్రసాదిస్తుంది.
ఆ వాక్కును మంచిగా, మితంగా, మృదుమధురంగా ఎదుటి వారిని నొప్పించని రీతిలో ఉపయోగిస్తే అదే ఆ మనిషికి మహాలక్ష్మి, కీర్తినిస్తుంది. లౌకిక జీవితంలో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తుంది. చక్కగా జీవనం గడవడానికి తగినటువంటి వనరులన్నింటినీ కూడా ప్రసాదిస్తుంది. ఆ వాక్కు అంటే జిహ్వాగ్రాన మంచిగా ఉంటే దేశం కాని దేశంలో అయినా సరే మిత్రులే ఏర్పడతారు. కానీ ఆ వాక్కునే కఠినంగా, పరుషంగా, ఇతరులను నొప్పించేటువంటి విధంగా, బాధించే విధంగా ఉపయోగిస్తే జిహ్వాగ్రే బంధన ప్రాప్తి. ఎవరికో ఒకరికి బాధ కలుగుతుంది. ఆ బాధ వల్ల వాళ్ళు మనసులో ఆ బాధించినటువంటి వారిని గురించి వ్యతిరేకంగా వాళ్ళు భావన చేస్తే దాని యొక్క ఫలితం మన మీద ఉంటుంది. అది ప్రతికూలంగా మనకి తిరిగి వస్తుంది. ఇంకా అదే విధంగా పరుషంగా మాట్లాడుతూ ఉంటే జిహ్వాగ్రే మరణం ధ్రువ అంటున్నారు. ఆ వాక్కు ద్వారానే అతనికి మరణం తథ్యం అంటున్నారు. శాపనార్థాలు పెడుతుంటారు కదా కొంతమంది, ఎవరివో ఒకరి యొక్క శాపనార్థాలు మనకి మన కుటుంబానికి తగులుతాయి. అంచేత ఆ వాక్కుని ఎప్పుడు కూడా మనం సరస్వతిగా ఒక వరంగా భావించగలిగితే మూగజీవాలకు లేని వాక్కు మనకిచ్చినటువంటి భగవంతుడికి కృతజ్ఞతగా వాక్కుతో మనం పూజిస్తే చాలు, వేరే పూజలు అవసరం లేదు. వాక్కును ఉపయోగించి భగవంతుని మనం స్తుతించడం, ఆ వాక్కును ఉపయోగించి మనం సామరస్య భావంతో 10 మందితో మంచిగా మనం ఉండడం, మంచిగా మాట్లాడడం. ఇంకొకటి, ఈ సరస్వతి అనేటువంటి మనలో కూడా అంతర్వాహినిగా ఉంటుంది. ఇడ పింగళ నాడి మధ్య ఉన్నటువంటి సుషుమ్న ఏదైతే ఉందో అదే జ్ఞానస్వరూపిణి. ఆ తల్లిని మనం స్తుతించడం వలన జ్ఞానాన్ని ఇస్తుంది, మంచి వాక్కునిస్తుంది. అంతేకాకుండా సర్వశాస్త్రాల అందులో భావాలన్నిటినీ కూడా మనం తెలుసుకునేలాగా చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ శ్రీమాత నుంచే కదా 64 కళలు వచ్చాయంటారు. అనేకమైనటువంటి శాస్త్రాలు, అనేకమైనటువంటి విద్యలు, ఇవన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనకి లభిస్తుంది. కాబట్టి మనకి సమయం దొరికినప్పుడు ఈ పర్వదినము లేదా ఆ మంచి వారము, ఈ తిథి వార నక్షత్రాలు అని కాకుండా ఎప్పుడు సమయం దొరికినా సరే ఆ భగవతిని స్తుతించుకుంటూ ధ్యానం చేయడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారట. అందువల్ల అమ్మ యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి అని అంటే ఆ తల్లిని సదా మనసులో నిలుపుకుని అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఆ తల్లి యొక్క ధ్యానంలో మనం గడపగలుగుతూ ఉంటే ఆ దేవి యొక్క అనుగ్రహం మనకి సర్వదా ఉంటుంది అని ఎంతోమంది భక్తుల యొక్క అనుభవాల ద్వారా మనకి తెలుస్తూనే ఉంటుంది. మనకి కూడా అనుగ్రహం ఉంది కాబట్టే ఇది వినగలిగాము, నేర్చుకోగలిగాము, మనసారా గొంతెత్తి ఆ తల్లిని స్తుతించుకోగలిగాము. ఈ నవరాత్రి పర్వదినాలలో ఆ తల్లిని మనం మన గానంతో అర్చించుకున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.